నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందాం. ఏంటి ఆ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అంటే, రకరకాల పరిశోధనల కోసం మన శాస్త్రవేత్తలు కొంతమంది వ్యోమగాముల్ని అంతరిక్షంలోకి పంపిస్తుంటారు. ఎందుకంటే ఇప్పటివరకు కూడా రకరకాల అంటే మార్స్ మీద, అదేవిధంగా చంద్రుడి మీద అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ప్రయోగాలు చేస్తున్నారు అంతరిక్షం పైన. అయితే కొన్ని ప్రయోగాల కోసం అంతరిక్షానికి వెళ్తుంటారు వ్యోమగాములు. వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని సాంకేతిక సమస్యలు వస్తాయి. ఏదైతే వీళ్ళు స్పేస్ షిప్లో అంతరిక్షానికి వెళ్తారో అక్కడ కొన్ని సమస్యలు తలెత్తినప్పుడు ఏమవుతుందంటే ఆ స్పేస్ షిప్ వాళ్ళు వ్యోమగాములు లేకుండానే తిరిగి భూమికి వచ్చేస్తుంటుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అంతా సెట్ అయిన తర్వాత వెళ్ళి వాళ్ళని తీసుకొస్తుంటారు. ఉదాహరణకు నిన్న మనం చూసాం sunitha williams. So sunitha williams కూడా ఒక అంతరిక్ష పరిశోధన కోసం వెళ్ళి అనుకోని పరిస్థితుల్లో జస్ట్ అంటే వాళ్ళు వెళ్ళిన మిషన్ కేవలం 10 రోజులు మాత్రమే. సో 10 రోజుల కోసం అని వెళ్ళిన sunitha williams దాదాపు 9 నెలల పాటు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. సో ఈ కోవలో అసలు ఎవరెవరు, ఏ దేశానికి చెందిన వాళ్ళు, అంతరిక్షంలోకి వెళ్ళి ఎందుకు అన్ని రోజులు చిక్కుకుపోయారు, ఒకవేళ ఎన్ని రోజులు చిక్కుకున్నారు, అది ఏ సంవత్సరం, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నెంబర్ 1, రష్యా దేశానికి చెందినటువంటి వాలెరీ పాలియాకో. ఇతను రష్యా దేశస్థుడు. 438 రోజులు అంతరిక్షంలోనే ఉండిపోయాడు. ఇతను 1994-95 ఈ సంవత్సరం మధ్యలో అతను ఒక పరిశోధన కోసం అంతరిక్షంలోకి వెళ్ళి అందరికంటే హయ్యెస్ట్గా దాదాపు 438 రోజుల పాటు ఇతను అంతరిక్షంలో చిక్కుకుపోయాడు. ఇతని తర్వాత అదే రష్యా దేశానికి చెందినటువంటి సెర్గీ అన్రివ్, ఇతను దాదాపు 379 రోజుల పాటు అంతరిక్షంలో ఇతను కూడా చిక్కుకుపోయారు. ఇది ఏ సంవత్సరంలో జరిగిందంటే 1998-99 మధ్యలో. ఇతని తర్వాత అదే రష్యా దేశానికి చెందినటువంటి సెర్గీ ప్రవకోస్, ఇతను కూడా దాదాపు 371 రోజుల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయారు. సో ఇతని తర్వాత మరొక వ్యక్తి వచ్చేసి చిమిత్రి పెటెలిన్. ఇతను కూడా రష్యా దేశానికి సంబంధించిన వ్యక్తి. ఇతను అంటే వీళ్ళంతా ఒక టీమ్గా వెళ్ళారు. ఇతను కూడా దాదాపు 371 రోజుల పాటు అంతరిక్షంలో ఉండిపోయారనమాట. మామూలుగా మనం మన ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం కంటే నీళ్లు దొరకని ప్రాంతమో లేకపోతే ఇంకో ఎడారి లాంటి ప్రాంతానికి వెళ్ళినప్పుడు దాదాపు 1-2 రోజులు ఉంటేనే అబ్బా ఇంక ఇక్కడ ఉండలేమనిపిస్తుంది. అలాంటిది వీళ్ళు రోజులు అంటే వందల తరబడి రోజులు అక్కడ ఉంటున్నారంటే ఎంత గ్రేటో మనం ఆలోచించుకోవాలి. మరి అక్కడ ఉన్నప్పుడు ఈ sunitha williams కూడా మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు, అక్కడ నీళ్ళు ఎలా తాగారు, ఫుడ్ ఎలా ఉండేది, ఇవంతా కూడా. సో వీళ్ళందరూ వ్యోమగాముల అందరి పరిస్థితి కూడా అంతరిక్షంలో చిక్కుకున్న తర్వాత ఇదే విధంగా ఉంటుందన్నమాట. మరొక వ్యక్తి, ఇతని పేరు ఫ్రాంక్ రుబియా. ఇతను అమెరికా దేశస్థుడు. ఇతను కూడా 371 రోజుల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయారు. ఇది జరిగింది వచ్చేసి 2022-23 సంవత్సరంలో, అంటే రీసెంట్గానే జరిగిందనమాట. సో ఇతని తర్వాత మరొక వ్యక్తి ఉన్నారు, ఆయన వ్లాదిమిర్ తితోవ్, ఇతను కూడా రష్యా దేశానికి సంబంధించిన వ్యక్తి. ఇతను 365 రోజుల పాటు అంతరిక్షంలో ఉండిపోయాడు. ఇన్సిడెంట్ జరిగింది 1987-88 మధ్యలో జరిగిందనమాట. ఇంకొక రష్యా దేశానికి సంబంధించిన వ్యక్తి, ఇతని పేరు మూసా మనరోవ్. ఇతను కూడా 360 రోజులు అంటే దాదాపు ఒక సంవత్సరం పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయాడు. ఇది అంటే వీళ్ళంతా ఒక టీమ్గా వెళ్ళారు. ఇతను కూడా 1987-88 ఆ బ్యాచ్లో ఆ వ్యోమగాముల బృందంలో వెళ్ళాడు. ఇతను కూడా అక్కడ చిక్కుకుపోయాడు. నెక్స్ట్ అమెరికా దేశస్థుడు వాండే హై, ఇతను 355 రోజుల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయాడు. 2021-22 సంవత్సరంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. మరొక రష్యన్, ఇతని పేరు డుబ్రోవ్, ఇతను 355 రోజులు ఇదే అంతరిక్షంలో ఒక పరిశోధన కోసం వెళ్ళి అక్కడ చిక్కుకుపోయాడు. ఇది 21-22 సంవత్సరం మధ్య కాలంలో చోటు చేసుకున్న ఘటన. ఇకపోతే స్కాట్ కెల్లీ, ఇతను కూడా అమెరికన్, 340 రోజుల పాటు ఇతను అంతరిక్షంలో ఉండిపోవాల్సి వచ్చింది. ఈ సంఘటన 2015-16 మధ్యలో చోటు చేసుకుంది. మిఖాయిల్ కోర్నియంకో, ఇతను కూడా రష్యన్, ఇతను 340 రోజుల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయాడు. 2015-2016 మధ్యలో ఈ సంఘటన చోటు చేసుకుంది. క్రిస్టీనా కోచ్, ఈమె అమెరికా దేశానికి సంబంధించిన వ్యక్తి. ఈమె 328 రోజుల పాటు అంతరిక్షంలో ఉండిపోయారు. ఈ ఘటన 2019-2020 మధ్యలో చోటు చేసుకుంది. సో కొన్ని పరిశోధనల కోసం ఖచ్చితంగా మనం నాసా కొంతమంది వ్యోమగాముల్ని, ఆస్ట్రాయిడ్స్ని పంపిస్తూ ఉంటుంది. అనుకోని పరిస్థితుల్లో నిజంగా అక్కడ చిక్కుకుపోతే చాలా భయంగా ఉంటుంది. వీళ్ళ మనోధైర్యానికి, ఆత్మస్థైర్యానికి మనందరం కూడా ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పి తీరాల్సిందే. సో భయపడకుండా అంతరిక్షంలో చిక్కుకున్నప్పటికీ సో భూమితో వీళ్ళు సంభాషిస్తుంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అక్కడి నుంచి కొన్ని వీడియోలు రిలీజ్ చేస్తుంటారు. రీసెంట్గా sunitha williams కూడా అదే పనిచేశారు. సో ఇక్కడ మనం ఒక సిమిలారిటీ గమనించినట్లయితే అంతరిక్షంలోకి వెళ్ళి చిక్కుకుపోయిన వాళ్ళంతా కూడా అమెరికన్స్ అండ్ రష్యన్స్. సో వాళ్ళకి అంతరిక్షం మీద ఎక్కువ మక్కువ. సో ఈ నేపథ్యంలో వాళ్ళు అక్కడికి వెళ్ళడం, ఈ దేశానికి సంబంధించిన వ్యోమగాములు అక్కడ ఇరుక్కుపోవడం జరుగుతూ వస్తుంది. సో మొత్తానికైతే చూసేసాం ఎంతమంది అక్కడ ఏ దేశస్తులు, ఏ సంఘటన, ఎప్పుడు ఈ సంఘటన జరిగింది అనేది. మరొక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.